హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to my home my choice. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే నాగుల పంచమికి ఎంతో ప్రత్యేకత ఉందండి. ఈ నాగుల పంచమిని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. అంతేకాదు, Nagula panchami ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా జరుపుకుంటారండి. కానీ తెలంగాణలో జరుపుకునే ఈ నాగుల పంచమికి పెట్టుకునే నైవేద్యము ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అంతేకాదు, ఈ వీడియోలో దీని యొక్క గొప్పతనము, అలాగే ఈ పండుగ నేను ఏ విధంగా జరుపుకున్నాను, అలాగే ఈ పండుగ యొక్క విశిష్టత గురించి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. జొన్న పేలాలు ప్రిపేర్ చేసుకుందాము. జొన్న పేలాలు తయారు చేసుకోవడానికి ఈ విధంగా ఒక కప్పు జొన్నలు తీసుకుంటున్నానండి. వీటిని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకొని వాటర్ బాగా మరిగిపోవాలన్నమాట. ఈ విధంగా మరిగిపోయినాక మీకు ఎన్ని అవసరమో అన్ని జొన్నలు దీంట్లో వేసుకోవాలి. వేసి మినిమం పది నిమిషాలు అయినా సరే దీంట్లో ఉడకనివ్వాలన్నమాట. అప్పుడే మనకు పేలాలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా మరిగిపోయి ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలన్నమాట. పది నిమిషాల లోపు ఈ విధంగా ఒక పొంగు వచ్చేస్తుంది. అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ని ఈ విధంగా జాలీతో ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చిన జొన్నలని ఒక క్లాత్ పైన తడి లేకుండా మంచిగా ఆరబెట్టేసుకోవాలన్నమాట. సో మీరు పేలాలు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఒక రోజు ముందు ఈవినింగ్ ఇలా కడిగేసుకొని నైట్ మొత్తం కూడా ఆరబెట్టేసుకొని మార్నింగ్ పాలాలు చేసుకుంటే కరెక్ట్గా వస్తాయండి. సో ఆరిపోయాక జొన్నలు ఈ విధంగా రెడీ అవుతాయి. వీటిని నేను ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. సో బాగా వేడెక్కిన కడాయిలోకి ఈ విధంగా కొన్ని కొన్ని జొన్నలు వేసి ఒకసారి కలిపేసుకొని తర్వాత కదపకుండా మూత పెట్టేసుకుంటే జొన్న పేలాలు స్లోగా ఒకటొకటి వేగిపోయి వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, మెల్లిగా స్టార్ట్ అవుతున్నాయి. సో ఇలాంటప్పుడు మీరు మూత కనుక ఓపెన్ చేస్తే జొన్న పేలాలు కరెక్ట్గా వేగవండి. సో ఒక్కసారి క్లోజ్ చేశారండి, అవి వచ్చే వరకు క్లోజ్ చేసి పెట్టాలి. చూస్తున్నారు కదా, జొన్న పేలాలు ఎంత ఈజీగా వచ్చేసాయో. సో నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వస్తాయి. నెక్స్ట్ Chapadi pappu కోసం ఇలా కుక్కర్లోకి కందిపప్పు వేసుకొని వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని తగినంత పసుపు వేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇలా ఉడికిపోయిన పప్పులోకి తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా రుబ్బి పెట్టేసుకుంటే Chapadi pappu రెడీ అయిపోతుందండి. నెక్స్ట్ Kudumula కోసము వన్ కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. సో దీంట్లోకి వన్ స్పూన్ ఆయిల్, అలాగే తగినంత సాల్ట్ వేసుకొని చపాతీ పిండికి ఏ విధంగా అయితే తడుపుకుంటామో అలాగే తడిపి పక్కన పెట్టేసుకోవాలి. సో ఒక పది నిమిషాలు నానిపోయిన తర్వాత ఈ విధంగా ఉండలుగా చేసుకొని ఇలా ఆయిల్లో అద్దుకొని చపాతీలాగా లేదంటే పూరీలాగా ఇలా రోలర్తో రోల్ చేసుకోవాలండి. సో నేను వీడియోలో చూపించిన విధంగా పూరీ సైజులో చేసుకున్న తర్వాత దీనికి మళ్ళీ కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. సో చూడడానికి ట్రయాంగిల్ షేప్లో వచ్చేస్తుంది. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇడ్లీ కుక్కర్లోకి పెట్టేసుకొని స్టీమ్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉండే Kudumulu రెడీ అయిపోతాయండి. అండ్ ఇలా స్టీమ్ చేసుకునేటప్పుడు చూసుకొని పెట్టుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో అంటే ప్లేట్స్ పెట్టుకుంటాం కదా, రెండుటి మధ్యలో ఈ విధంగా హోల్స్ వచ్చే విధంగా చూసుకోవాలి. సో నెక్స్ట్ ప్లేట్ పెట్టుకునేటప్పుడు కూడా రెండు హోల్స్ మధ్యలో ఈ విధంగా చూసి పెట్టుకోవాలండి. చూసారు కదా ఎంత చక్కగా మంచిగా స్టీమ్ అయిపోయాయో. నెక్స్ట్ నేనైతే ఇక్కడ పాలకూర చేసుకుంటున్నానండి. సో దీనికోసం ఇలా కడాయి పెట్టుకొని దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, పసుపు, సో ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం వేగించుకున్న తర్వాత ఆల్రెడీ నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకుంటున్నాను. దీంట్లోకి తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ దీంట్లోకి మంచిగా కడిగి పెట్టుకున్న పాలకూర వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. అంత బాగా ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి ధనియా, జీలకర్ర, మెంతుల పొడి వేసుకొని స్టవ్ సిమ్లో ఉంచుకొని ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించుకుంటే సో టేస్టీ పాలకూర రెడీ అయిపోతుందండి. సో చూసారు కదా ఎంత ఈజీయో. సో ఈ నాగుల చవితికి మేము పెట్టుకునే నైవేద్యము ఇలా ప్రిపేర్ చేసుకుంటామండి. సో ఈ నాగుల చవితికి ఆడవాళ్లకు, అందులో ఆడపడుచులకి చాలా ప్రత్యేకత ఉంటుంది. సో ఆడపడుచుల పండుగ అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. నైవేద్యం చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళి నాగులకి పాలతో అభిషేకం చేసి పసుపు కుంకుమలతో పూజ చేసుకొని వస్త్రము మరియు దారాలు నైవేద్యం సమర్పించి చివరన పేలాలు వేసి మొక్కుతారు. ఈ పేలాలు నాగుల దగ్గర నుండి కొన్ని తీసుకొని ఇంటికి వస్తారండి. వాటిని వినాయక చవితి రోజు ఇంట్లో చల్లుతారనమాట. అంటే ఒకవేళ వినాయకుని పండుగ రోజు చంద్రుని చూసినా కూడా దోషం ఉండదని, నీలాప నిందలు కలగవని ఒక నమ్మకం అండి. ఇంటి ఆడపిల్లలు పుట్టకు పాలు పోసొచ్చిన తర్వాత ఈ విధంగా గడపకు పూజ చేయిస్తే ఆ ఇంట్లో ఆనందము, ఐశ్వర్యము, ఆరోగ్యము అన్నీ కూడా ఉంటాయని పెద్దవాళ్ళు చెప్తారు. అలాగే పుట్టలో పాలు పోసొచ్చాక మిగిలిన పాలతో వారి సోదరుల కళ్ళను తోడుస్తారనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ టైం మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.